రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గూడూరు గ్రామంలో చాలా చక్కటి కళాకారుల సమక్షంలో మాదాపల్లి గుల్లా శేఖర్ ముదిరాజు గారి వారు అనుకోకుండా ఇదంతా ప్రయాణము ఆన్లైన్ ప్రయాణమే, ఆఫ్లైన్లో కాదు, ఎవరు ఎవరు చూసుకోలేదు. చివరిగా ముగించుకుందాం. కళాకారులతో ఇష్టాగోష్ఠి కార్యక్రమం మనకు తోచినట్టుగా ఏదో వచ్చిరాని యాంకరింగ్ తోటి వాళ్ళకు వచ్చినాక వాళ్ళు మాట్లాడినట్టు ప్రయత్నం చేశాము. లోపాలు ఉంటే సర్దిద్దుకోవాలి వీక్షకులు, ఎందుకంటే కొన్ని పొరపాటు వాళ్ళు మాట్లాడవచ్చు, మేము మాట్లాడవచ్చు. మరి చివరిగా మన అన్నతోటి మాట్లాడుకొని ముగించుకుందాం, సెలవు తీసుకుందాం. నమస్తే అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న.
ఇంకొన్నితో మాట్లాడుతూ నాకే తలపడుతుంది, కానీ నీ ముఖం గంభీరంగా ఉంది, నువ్వు గట్టిగా వాడతావు అనిపిస్తుంది నాకైతే. ఎంతమంది సంతానం నీకు?
నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకన్న.
అందరి వివాహం అయిపోయినట్టేనా?
ఒక బిడ్డ.
ఇంకిద్దరు ఉన్నారు. ఏం చేస్తున్నారు వృత్తి?
ఉం?
వృత్తి వ్యవసాయం.
వ్యవసాయం అన్న.
బర్రెలు ఉన్నాయా?
ఆ, బర్రెలు.
ఆవులు?
ఆవులు లేవు, బర్రెలు.
పంటలు ఏం పెడతావు అన్న?
అన్న, టమాటా, వరి, మిర్చి.
మరి ఏం వేషం కట్టావు ఇన్ని రోజులు?
నేను సోబ్దార్ కట్టాను, గంగదేవి.
సోబ్దార్. ఏం కోసం సోబ్దారు?
మన బీరప్ప బ్రహ్మగారు.
తర్వాత?
మళ్ళీ బీరాపట్ల గంగదేవి.
గంగాదేవి. గంగాదేవి పాత్ర చాలా గొప్ప. ఒకసారి వాడతావా గంగాదేవి పాత్ర? కష్టమా? మరి ఈసారి ఎందుకు తీసుకోలే వేషం? త్యాగం చేసినావా, సమయం లేకుండా?
నాకు సమయం లేకుండే.
ఓకే, సంతోషం అన్న, సమయం లేక పర్లేదు, నీ బదులు కూడా కొత్త వాడు అన్నది తెలియదు కదా. పర్లేదు.
కానీ రోజు వస్తాడు భజన కాడికి.
మరి అది రావాలి. మరి చూడండి, ఏం పేరు అన్నారన్న?
నా పేరు యాదయ్య.
యాదయ్య. యాదయ్య గారితో మనం ముగించుకుందాం. మరి చాలామంది కళాకారులు వేషం లేకపోతే అలిగి రారు, ఏనో ఉండి కట్టెలు పెట్టినట్టు మాట్లాడుతుంటారు. మనకు అవకాశం లేనప్పుడు వేరే వాళ్ళకి ఇద్దాం, వేరే వాళ్ళకి ఇచ్చి అక్కడ వచ్చి కూర్చొని మన పాత్ర వేరే వాడు కట్టి ఆడుతుంటే కూడా మనం సంతోషించదగ్గ గుణం ఉండాలి.
ఉంది.
ఇప్పుడు ఏం చేస్తుందంటే ఒకవేళ ఇచ్చినా కానీ ముఖమంతా మార్చుకొని ఎన్నో కూర్చొని కట్టెలు పెడుతుంటారు కొంతమంది.
అవును.
వాళ్ళని కళాకారులు అనరు. అది కళ మీద ఎప్పుడు కూడా అలగోదు. ఒకటి చిన్న విజ్ఞప్తి చేసి ముగించుకుంటా, మనకు అందరికి కళలు రావు, కళ దేవుడు ఇచ్చిన వరము. కళాకారులు ఎప్పుడు కూడా అలగకూడదు, బుక్కు నాలకేయకూడదు. ఇంకోటి ఈపు కూడా చూపించొద్దు, ఈపు చూపించొద్దు, వీలైనంత వరకు ఈపు చూపించకుండా వస్తాము. ఏదో డ్యాన్స్ చేస్తుంటే అనుకోకుండా పోతుంది ఈపు, కానీ ప్రత్యేకంగా చాలామంది ఇట్లా ఈపు చూపిస్తారు. కళాకారుడు ఎప్పుడు కూడా ఈపు చూపిద్దాని అంటారు.
పాట చెప్తాప్పుడు ఈపు చూపియొద్దు అని చెప్పు.
కానీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, అదొకసారి చెప్పు.
నేనేమంటున్నానా, నువ్వు ఏం
కళాకారులు ఈపు చూపిస్తుంటారు కొంతమంది, సిగ్గువారి.
కళాకారులు ఎప్పుడైనా ఈపు చూపియొద్దు.
ఎందుకు అట్లా మరి చూపిద్దాం ఎందుకంటారు?
అలా ఒకరికి వస్తుంది, ఒకరికి ఇంకా ఏంది అనేది చూసుకుంటారు. ఒకరికి ఆటోమేటిక్ వచ్చేస్తుంది, మొత్తం పబ్లిక్ చూపిస్తారు అన్న. అది.
అంటే దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత పంతుల మీద ఉంటుంది, కళాకారులు కూడా చెప్పాలి కదా.
కళాకారుల మీద ఉంటుంది, పంతుల మీద కూడా ఉంటుంది.
చాలా మంది ఏంటంటే వచ్చి గిన్నెలు పడతారు, ఇంకా బాగా మొత్తం కనిపిస్తుంటారు.
అది ఇంకోటి ఏంటంటే, వాళ్ళకు వచ్చో రాకనో పంతులు ఏం చేస్తాడు, ఏం కథ, నాకు వస్తుందా రాదా అని పంతులు టచ్ చేస్తాడు.
సిగ్గుపడి
సిగ్గుపడి ఇట్లా ఇంకా మంది మాట్లాడతారు. వచ్చిన వాళ్ళు అయితే మొత్తంలో పబ్లిక్ పాడతారు.
ఓకే.
అది.
అంటే దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా మరి?
ఉన్నది.
ఉంది కదా?
ఉన్నది.
చూడండి, కళాకారులు ముంగడికి కష్టపడి చేసే. ఇంకోటి మీ దాన్ని నాకు నచ్చింది నేను చెప్పనా? మైక్ సెట్ అబ్బా.
అవు.
మీకు అర్థం కాదే, మైక్ సెట్ కనక్ కనక్ కన్ మోగుతుంది. దెబ్బలు కూడా ఏనంట.
అన్నా, మాకు కనీసమైన ఒక, మాకు ఊహ కాదు, మాకు తెలివి వచ్చిన సంది ఆ మైక్ సెట్ మాకు దాదాపు ఒక 20 ఏళ్ళ సంది మాకు వెళ్తాం.
అబ్బాయి పేరా? ఏం పేరు అబ్బాయి పేరు?
సతీష్ గౌడ్ తుగ్గుడ.
చాలా బాగుంది అబ్బాయి, కోపం కూడా లేదు.
లే, మాకు మేము చెప్పినట్టు ఆయన వింటాడు.
ఇప్పుడు సేమ్ మీ లేకనే.
అన్నా.
నన్ను కలిపిన వాళ్ళకు.
అన్నా, అన్నా, అన్నా.
అన్న కూడా అంతే.
మేము చెప్పినట్టు ఆయన వింటాడు, ఆయన చెప్పినట్టు మేము వింటాం.
మైకు నా వీడియో కూడా రండి, ఎంత దెబ్బ కూడా అని ఎందుకంటారు అంటే, దెబ్బలు కూడా కాదు ఆట యూట్యూబ్లో నేను విన్నా, స్పష్టంగా వచ్చి నా పంతులు కూడా అడిగిన ఏంటంటే వాళ్ళు ఒక సెట్ చేసుకుని పెట్టుకున్నారు.
ఇది ఒకటేనా? ఇది ఒక్కటి కాదు, మాకు పెళ్ళిళ్ళకైనా, మా ఇండ్లకైనా మేము సతీష్ అన్నను మేము మేము ఏదున్నా ఆయననే పిలుచుకుంటాం.
ఏదున్నా పిలుచుకుంటారు. ఓకే. ఇంకోటి మిగతా ఆటగాళ్ళకు కూడా సౌండ్ సిస్టమ్ వాళ్ళకు ఒక విజ్ఞప్తి ఏం చేస్తా అంటే, లక్షలు పెట్టి ఆటలు ఆడుతారు వాళ్ళు. ఆటకు వీళ్ళ వేషం కలర్ ఎట్లున్నా సరే, చీర ఎట్లున్నా సరే, కానీ మైక్ సెట్ బాగా లేకపోతే ఇక వాడంత దరిద్రమే లేదు, తిట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కనుక ఇంకా 5,000 ఎక్కువైనా సరే అడుగుండి, కానీ ఆ పనికిరాని మైకులు తెచ్చి కళాకారులను
అన్నా, ఒకటి మేము మా ఊహ తెలిసిన సంది మేము ఆట వేస్తున్నాము, పాట పాడుతున్నాము. మాకు అన్ని విధాలా సతీష్ అన్న మాకు సహకారం చేస్తున్నాము, మేము ఆయనకు సహకారం చేస్తున్నాము. ఏమున్నా మేము ఆయన పిలుచుకుంటాము, మేము చేసుకుంటాము. 10 ఇస్తున్నాము, 5 ఇస్తున్నాము, ఆయనకు తెలుసు, మాకు తెలుసు.
సర్దుకపోతాడు ఆయన.
సర్దుకపోతాడు. ఇంకోటి ఏంటంటే, మేము అనుకున్న కాడికి మేము గీడ వేయమంటే ఆయన 10, ఐదు విధాలు వేయమంటే 10 విధాలు వేస్తాడు.
వేసి పెట్టిండు. రాత్రి మైకులు ఊరు మొత్తం ఫిట్
అది మాకు తెలుసు. ఆయనకు ఏదున్నా ఆయనకి చెప్తాము.
ఓకే అండి, మరి సతీష్ గారికి, సౌండ్ సిస్టమ్ సతీష్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఎందుకు చెప్తున్నా అంటే, ప్రతి సౌండ్ మీరు మైకులు కూడా అడిగారంట పాపం, మీకోసం తెచ్చారు కాస్ట్లీ మైకులు అవి. చాలా మంది నేను అడిగిన మైకులు, అలాంటి మైకులు తెమ్మని, కానీ తేవట్లేదు ఎవరు. కానీ దయచేసి మేకప్ పెట్టుకున్నా పర్లేదు, కానీ సౌండ్ సిస్టమ్ లేకపోతే కళాకారుల గొంతు కోసిన అవుతుంది. మీరు 2000 అడుగుతారా ఎక్కువ, ఇంకేమైనా తగ్గించుకుంటారా పెంచుకుంటారా, కానీ మైక్ సెట్ ఎక్కువ ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఊళ్ళో మైక్ సెట్ సక్సెస్ అయింది, ఆట కూడా సక్సెస్ అయింది. మరి ఇంతతో మనం అందరం కళాకారులతో సెలవు తీసుకుందాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కళామ తల్లి, జై జై కళామ తల్లి, జై జవాన్, ఎందుకు అట్లా అన్నారు మరి?
జై కిసాన్. వ్యవసాయం.
అంటే ఇక్కడ రైతును
రైతు, రైతు అన్న, మేము మొత్తం రైతే అన్న.
రైతును ప్రోత్సహించాలి, జవాన్ను ప్రోత్సహించాలి.
అంటే జవాన్ అంటే వేరు. మన
బార్డర్లో ఉండే సైనికుడు.
తర్వాత
రైతు అంత విలువ మన రైతుకు ఉంది.
రైతుకు ఉంది.
వీరిద్దరే దేశాన్ని కాపాడారు.
దేశానికి ఎవరు?
సైనికుడు, రైతు.
రెండు.
జై జవాన్, జై విజ్ఞాన్.
జై కిసాన్.
విజ్ఞాన్ అంటే అందరూ.
ఓకే, ధన్యవాదాలు. ఇంతతో మనం సెలవు తీసుకుందాం. మరి వీలైతే ముగింపు నాడు వీళ్ళ ప్రతిభను చూసి అవకాశం ఉంటే మళ్ళీ అందరితో ముచ్చరించే ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ.
ఓం నమః.
జై హింద్.
జై హింద్, జై భారత్ మాత. రైట్, సెలవు.